తెలంగాణ రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు కొత్త లెక్కలు తెరమీదకొస్తున్నాయి. congress లోక్సభ ఎన్నికల్లోనూ తమకు అనుకూల ఫలితాలు ఉంటాయని అంచనా వేస్తోంది. బీఆర్ఎస్ తిరిగి పుంజుకునేందుకు స్ట్రాటజీస్ సిద్ధం చేస్తోంది. ఇదే సమయంలో బీజేపీ తెలంగాణ కేంద్రంగా కీలక నిర్ణయాలతో ముందుకు వెళ్తోంది. తెలంగాణలో అసెంబ్లీ పోరు ముగిసింది. ఇక లోక్సభ ఎన్నికల సమరం ఆరంభమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగిన సీట్లు, ఓట్లతో బీజేపీ కొత్త స్కెచ్ కి రంగం సిద్ధం చేస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ తెలంగాణలో నాలుగు సీట్లు గెలిచింది. కానీ తాజా అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు గెలవడంతో పాటు ఓట్ షేర్ కూడా బాగా పెంచుకుంది. దీంతో తెలంగాణ పైన బీజేపీ హైకమాండ్ ఫోకస్ చేసింది. అందులో భాగంగా తెలంగాణతో సహా దక్షిణాది పైన ప్రభావం ఉండేలా కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. నేరుగా ప్రధాని మోదీని తెలంగాణ నుంచి లోక్సభకి పోటీ చేయాలని కోరింది. నరేంద్ర మోదీ malkajgiri లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తారు అని, అందుకు సూత్రప్రాయంగా అంగీకారం కుదిరింది అని తెలంగాణ బీజేపీ నేతలు చెప్తున్నారు. ప్రధాని మోదీ పోటీ చేయడం ద్వారా తెలంగాణ వ్యాప్తంగా కలిసి వస్తుందని పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. దక్షిణాది పైన ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు. గతంలో తమిళనాడు నుంచి ప్రధాని పోటీ చేస్తారని ప్రచారం సాగింది. కానీ అధికారికంగా నిర్ణయం తీసుకోలేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ప్రధాని మోదీ పలుమార్లు ప్రచారానికి వచ్చారు. దక్షిణాదిలో ఇప్పుడు బీజేపీ ఏ రాష్ట్రంలో కూడా అధికారంలో లేదు. దీంతో తెలంగాణలో ప్రస్తుత సమీకరణాలు కలిసి వస్తాయని అంచనా వేస్తున్నారు. మల్కాజ్గిరిని మినీ ఇండియాగా భావిస్తారు. అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడ ఓటర్లుగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ నుంచి ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఎంపీగా గెలుపొందారు. ప్రధాని మోదీ పోటీ చేస్తే బీఆర్ఎస్ నుంచి కొందరు బీజేపీలోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. తెలంగాణలో ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గాలు మినహాయిస్తే మిగతా పదమూడు నియోజకవర్గాలపై బీజేపీ ఫోకస్ చేసింది. బీఆర్ఎస్ ని లేకుండా ప్రత్యామ్నాయ పార్టీగా ఎదిగేందుకు బిగ్ స్కెచ్ తో బీజేపీ నేతలు అడుగులు వేస్తున్నారు. ప్రధాని మోదీ తెలంగాణలో పోటీ చేయడం ద్వారా అటు బీఆర్ఎస్ ఇటు congress కి చెక్ పట్టాలి అనేది ఆ పార్టీ వ్యూహం. అందులో భాగంగా malkajgiri నుంచి పోటీ చేయాలి అని ప్రధాని ముందు బీజేపీ నేతలు ప్రతిపాదించారు. దీనిపైన త్వరలోనే అధికారిక ప్రకటన వస్తుందని చెప్తున్నారు.